హాయ్ అండి, ఇంట్లో పెద్దలకు కానీ పిల్లలకు కానీ మోషన్స్ పెట్టినప్పుడు సగ్గుబియ్యంతో జావ ఈ విధంగా ట్రై చేయండి. మోషన్స్ బాగా తగ్గుతాయి. మా అవ్వకు మోషన్స్ పెట్టాయండి, అందుకనేసి ఆమె కోసం ఈరోజు సగ్గుబియ్యం జావ చేస్తున్నాను. నీళ్లు బాగా ఎసురు వచ్చేటట్టు బాగా కాగించుకోవాలండి. తర్వాత సగ్గుబియ్యంలో నెయ్యి కానీ నూనె కానీ వేసి బాగా కలితిప్పుకోవాలండి. నెయ్యి నూనె వేయటం వల్ల నీళ్ళల్లో వేసినప్పుడు అవి రెండు గుజ్జు గుజ్జుగా కాకుండా విడివిడిగా విడిపోతాయండి. బాగా మెత్తగా బాగా ఉడికించుకోవాలి. ఈ విధంగా బాగా పొంగు వచ్చినాక అందులో ఒక స్పూన్ కావాలంటే సేమియా కూడా వేసుకోవచ్చండి. నేను ఒక స్పూన్ సేమియా కూడా వేసేసాను. సగ్గుబియ్యం అనేవి బాగా మెత్తగా ఉడకాలండి. అవి ఉడికాకనే షుగర్ వేసుకోవాలి. ముందే షుగర్ వేసుకుంటే సగ్గుబియ్యం అనేవి ఉడకవండి. షుగర్ కూడా వేసాక ఒక 5 నిమిషాల పాటు బాగా ఉడికించుకోవాలి మెత్తగా. ఇవి షుగర్ అవసరం లేదనుకున్న వాళ్ళు బెల్లం కూడా వేసుకోవచ్చండి. బెల్లం వేస్తే ఇంకా టేస్ట్ బాగుంటుంది. ఈ విధంగా నీరు లిక్విడ్గా ఉన్నప్పుడే గ్యాస్ మాత్రం ఆఫ్ చేసుకోండి. తర్వాత బాగా గట్టి పడుతుంది. ముందే గట్టిపడే వరకు ఉంచుకుంటే అది ఇంకా గట్టిగా అవుతుంది. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే కామెంట్ చేయండి, లైక్ కూడా చేయండి.